నీతి కథ. ఇద్దరు mitrulu. ఒక రాజ్యానికి విజయేంద్రుడు అనే రాజు ఉండేవాడు. విజయేంద్రుడు చాలా కఠినాత్ముడు, నిరంకుశుడు, ఎవ్వరు చెప్పినా వినడు. అతని పరిపాలన కూడా అతనిలానే ఉండేది. రాజును ఎదిరించే సాహసం ఆ రాజ్యంలో ఎవ్వరికీ లేదు. ధైర్యం చేసి ఎవరన్నా ఎదిరిస్తే కఠినంగా హింసించేవాడు. ఆ రాజ్యంలో రవివర్మ, గుణశర్మ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరి పట్ల మరొకరికి ఎంతో నమ్మకం, విశ్వాసం, అభిమానం, ప్రేమానురాగాలు ఉండేవి. రాజుగారి అఘాయిత్యాలను చూస్తూ అందరిలాగా మౌనంగా ఉండలేక పోయారు ఆ ఇద్దరు mitrulu. ఒక రోజున రవివర్మ రాజు గురించి వ్యతిరేకంగా మాట్లాడాడు. సైనికులు అతన్ని బంధించి రాజు ఎదుట హాజరుపరిచారు. రవివర్మ ధైర్యంతో నిండు సభలోనే రాజుగారి అకృత్యాలను విమర్శించాడు. ఆ మాటలు విన్న రాజు కోపంతో రవివర్మను బంధించి కారాగారంలో ఉంచమని భటులను ఆజ్ఞాపించాడు. గుణశర్మ ఇదంతా తెలుసుకొని మిత్రుణ్ణి కారాగారంలో కలిసి, నీ కోసం నేను చేయగలిగింది చేస్తాను, నా ప్రాణాలను కూడా లెక్క చేయను, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. సంతోషంతో రవివర్మ, మిత్రమా, నేను మరణించేలోపు నా తల్లి చెల్లెల్ని చూసి వారికి ఏదైనా దారి చూపించి రావాలనుంది, ఇంతకంటే నాకు వేరే కోరికంటూ ఏమీ లేదు అన్నాడు. వెంటనే గుణశర్మ రాజు దగ్గరికి వెళ్ళి తన మిత్రుడు కోరికను తెలియజేసి, అతను వచ్చే వరకు నేను కారాగారంలో ఉంటాను, దయచేసి ఒక్కసారి విడుదల చేయండి అని వేడుకున్నాడు. చెప్పిన గడువు లోపల రవివర్మ రాకపోతే అతని బలు బదులు మరణదండన అనుభవించాలి అన్నాడు రాజు. సరే అన్నాడు గుణశర్మ. రాజు అతని మిత్రుడి మీద ఉన్న నమ్మకం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ ఇద్దరు మిత్రుల గురించి అంతకు ముందే తెలుసుకుని ఉన్నాడు. అందుచేత అతని కోరికను మన్నించి, సరే, నీ మిత్రుడికి నెల రోజులు గడువిస్తున్నాను, నెల తర్వాత ఇదే రోజుకి నీ మిత్రుడు రాకపోతే నువ్వు మరణిస్తావు అని హెచ్చరించి రవివర్మని విడుదల చేశాడు. నెల రోజులు గడిచాయి. రాజు ఇచ్చిన గడువు కూడా ముగిసింది. ఆఖరి రోజు సాయంకాలం వచ్చింది. రాజు కారాగారంలో గుణశర్మ దగ్గరికి వెళ్ళి, ఏడీ నీ స్నేహితుడు, జీవితంలో ఎవరినీ నమ్మకు, చాలా చిన్న వయస్సులోనే మరణిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది, నీ తెలివి తక్కువతనానికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు అన్నాడు రాజు. ఆ సమయంలోనే రొప్పుతూ కోటలోకి ప్రవేశించాడు రవివర్మ. మిత్రుణ్ణి కౌగిలించుకొని, ఇంకా ముందుగా వద్దామని ఎంతో ప్రయత్నం చేశాను, దారి పొడుగున అడ్డంకులే, నీ దయవల్ల నా వాళ్ళను చూడగలిగాను, వారికి జీవనాధారం ఏర్పాటు చేశాను, నేను నీకు ఎంతో రుణపడి ఉన్నాను మిత్రమా అని బాధగా అన్నాడు. వారిద్దరి మాటలు వింటున్న రాజుకి వారి సైనికులకి హృదయాలు ద్రవించాయి. అప్పుడు రాజు, నా జీవితంలో ఇంత త్యాగబుద్ధి గల స్నేహితుల్ని ఎక్కడా చూడలేదు. మీలాంటి మిత్రులు నా దేశంలో ఉన్నందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. ఈనాటి నుండి నేను కూడా ప్రజల యందు ప్రేమానురాగాలతో ఉంటాను అని రాజు ఇద్దరిని విడుదల చేశాడు.